ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ పంతొమ్మిది శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఆరో వచనం. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. వ్యాఖ్యానాంశం: వెర్రితనముతో నిండిన ఈ కాలములో వినియోగదారుడు. వ్యాఖ్యానాంశం: వెర్రితనముతో నిండిన ఈ కాలములో వినియోగదారుడు. వ్యాఖ్యానం: హేబెలు చంపబడ్డాడు, షేతు పుట్టాడు. అతడు తన కుమారునికి ఏనోషు అను పేరు పెట్టాడు. దానికి బలహీనుడు లేక మర్త్యుడు అని అర్థం. విశ్వాసులు తమ బలహీనతను గూర్చియు ఆధారపడవలసిన తమ అవసరతను గూర్చియు అవగాహన కలిగిండుట వలన ప్రార్థన ఆవశ్యకతను గుర్తిస్తారు. గనుకే ఆదికాండం నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది అని వ్రాయబడింది. మరొక వైపున కయీను సంతతి వారి పరిస్థితి దీనికి పూర్తి వ్యతిరేకంగా ఉంది. వారు అహంకారులుగాను స్వశక్తి మీద ఆధారపడిన వారుగాను లోకములో ప్రబలమయ్యారు. వారు తమ కొరకు పట్టణములు కట్టుకొనుచు దేవుని చిత్తమును తెలుసుకొనకుండా తమ కొరకు ఆస్తులను సంపాదించుకొనుచున్నారు అని ఆదికాండం నాలుగో అధ్యాయం పదిహేడు నుంచి ఇరవై రెండు వచనాల్లో మనం చూడవచ్చు. దేవుని కుమారుడైన యేసు ప్రభు ఈ లోకములో దరిద్రునిగాను తలవాల్చుకొనుటకు స్థలము కూడా లేనివానుగాను జీవించియుండగా మనమందరము మన జీవితాలను సాధ్యమైనంత సుఖమయముగా చేసుకునే ప్రమాదములో చిక్కుకొని ఉన్నాం. ఈ లోకములో మనం చేసేవన్నీ ఒకదానికొకటి పొసుగుచున్నవా? ఈ వస్తువులు తగినవేనా? నేటి కాలములో మన జీవితాన్ని సుఖమయం చేసుకోవటానికి ఒక్క బటన్ నొక్కి విస్తారమైన ధనాన్ని ఒక్క క్షణంలోనే ఆన్లైన్లో ఖర్చు పెడుతూ ఉన్నాం. అది దేవుని చిత్తము అవునో కాదో తెలుసుకొనుటకు నీవు కొంత సమయమైనా వెచ్చిస్తున్నావా? ఇది మన జీవితాలలో ఎంత తేలికగా జరిగిపోతుంది. మనం దేవుని చిత్తమును వెతకకుండా లోకపు పోకడలను అనుసరిస్తున్నాం. రోమాపత్రిక పన్నెండో అధ్యాయము రెండో వచనంలో రాయబడినట్లు కనీసం మీరు ఈ లోక మర్యాదను అనుసరించవద్దు అనే హెచ్చరికనైనా గుర్తిస్తున్నామా? అతివేగంగా దూసుకుపోతున్న నేటి ఈ వినిమయ ప్రపంచంలో ఇదే చర్చనీయాంశం. మానవ మనుగడ ఈ భూమి మీద ఆరంభమైన నాలుగు వేల సంవత్సరముల తర్వాత దేవుని కుమారుడైన యేసు క్రీస్తు ఈ లోకంలో నివసించుటకు లేక ప్రత్యక్షపు గుడారము వలె ఉండుటకు వచ్చాడు అని యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగో వచనంలో మనం చూస్తాం.
జనసమూహము ఎవరి ఇంటికి వారు వెళ్ళగా యేసు ప్రభువు మాత్రం ఒలీవల కొండకు వెళ్ళాడు అని యోహాను సువార్త ఏడో అధ్యాయం యాభై ఎనిమిదో వచనంలో, అలాగే ఎనిమిదో అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తాం. అక్కడే అనేక రాత్రులు గడిపిన ఈ పరలోకపు పరవాసి పగలు ప్రజలకు పరిచర్య చేశాడు. ఈ లోకములో ఆస్తిని సమకూర్చుకోవాలనే ఉద్దేశము ఆయనలో ఎంతమాత్రమూ లేదు. దీనికి భిన్నముగా ఆయన చాలా నిరాడంబర జీవితమును జీవించాడు. అయినను ఆయన ఎల్లప్పుడూ సంతృప్తి కలిగి ఉండేవాడు. కారణం, ఆయన దేవునినే తనకు స్వాస్థ్యముగా కలిగి ఉన్నాడు అని కీర్తన గ్రంథం పదహారో కీర్తన ఆరో వచనంలో మనం చూడవచ్చు. నాలుగు వేల మందికి ఆహారం పంచిపెట్టిన సందర్భంలో ప్రభువు తన యొద్దకు తేబడిన ఏడు రొట్టెలు కొన్ని చిన్న చేపల నిమిత్తము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు అని మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో మనం చూస్తాం. ఆయన వాటిని చాలా ఉదారంగా అందరూ తృప్తి పొందే వరకు పంచిపెట్టమన్నాడు. గాని అదే సమయంలో మిగిలిన వాటిలో ఏమీయూ నష్టపోకుండా పోగు చేయుడని కూడా శిష్యులకు ఆజ్ఞాపించాడు అని యోహాను సువార్త ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూస్తాం. సహోదరుడు ఫిలిప్ స్వెట్లిక్ శుభములతో వందనాలు.